అందరికీ నమస్కారం, welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో స్వీట్ తయారు చేస్తున్నానండి. బ్రెడ్తో చేసుకునే ఏ ఐటమ్ అయినా కానీ చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది కదండి. సో ఇప్పుడు నేను చేసే ఈ స్వీట్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ కప్ వరకు పాలైతే యాడ్ చేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటికున్న ఎడ్జెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మనం తీసుకున్న అన్ని బ్రెడ్ స్లైసెస్ కూడా ఇలానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి బాండ్లీ అయితే తీసుకున్నాను. బాండ్లీ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఎక్కువ ఆయిల్ తీసుకుని ఒకేసారి ఫ్రై చేయకుండా తక్కువ ఆయిల్ తీసుకొని టూ త్రీ టైమ్స్ మనం చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనకి ఆయిల్ అనేది సేవ్ అవుతుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అయితే ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మొత్తం బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ అంతా తీసేసి పక్కన ఉంచుకోవాలి. సో అదే బాండీలో ఒక చిన్న కప్ షుగర్ అయితే తీసుకున్నాను నేను. ఒకవేళ మీరు ఎక్కువ స్లైసెస్ తీసుకుంటే కనుక కొంచెం ఎక్కువ షుగర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏ కప్తో అయితే నేను షుగర్ తీసుకున్నానో అదే కప్తో వన్ కప్ వాటర్ తీసుకున్నాను. మనం తీసుకున్న షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఎక్కువసేపు ఉంచనవసరం లేదండి, అంటే వన్ మినిట్ పాటు ఉంచితే సరిపోతుంది. తర్వాత ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనం దీనికి షుగర్ సిరప్ అయితే పట్టించాలి. బట్ ఎక్కువసేపు షుగర్లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో అలా కంటే కూడా ఇలా పెట్టి తీసేయడం వల్ల తినేటప్పుడు బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. రెండు వైపులా కూడా షుగర్ పట్టించుకుని తీసి పక్కన ప్లేట్లో ఉంచుకోవాలి. మళ్ళీ ఫ్లేమ్ ఆన్ చేసుకొని మిగిలిన పాకంలో అయితే కనుక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఉంది కదండి, సో దాన్ని అయితే ఒకసారి స్పూన్తో కలిపేసి దాంట్లో అయితే యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్లేమ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ చూడొచ్చు మీరు. ఇక్కడ టెన్ పీసెస్ తీసుకున్నాను. సో నేనైతే వాటికి ఫైవ్ పీసెస్కి వచ్చి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ ఉంది కదండి, సో దాన్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి మీరు ఇక్కడ చూపిస్తున్నట్టు, వీడియోలో చూపిస్తున్నట్టుగా.
మిగిలిన బ్రెడ్ పీసెస్ వచ్చి కస్టర్డ్ మిక్స్ పైన పెట్టేయండి. సో అంతేనండి, ఎంతో yummy and tasty bread sweet అయితే మనకి రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు please keep watching Raji kitchen and vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.